హాయ్ మిత్రమా, ఎలా ఉన్నారు? కొబ్బరితో జిల్లేడుకాయ. ముందుగా కళాయి పెట్టి రెండు స్పూన్లు నెయ్యి వేసి అందులో రెండు కప్పులు కొబ్బరి తురుము వేసి ఎర్రగా వేగిన తర్వాత ఒక కప్పు బెల్లం వేసి కరిగేంత వరకు వేయించాలి. తర్వాత ఒక గిన్నెలో ఒక కప్పు వాటర్ పోసి వేడిగా అయిన తర్వాత హాఫ్ చెంచా సాల్ట్ వేసి బియ్యపిండి వేసి సరిపడినంత కలపాలి. తర్వాత చేతికి అంటకుండా ఉండటానికి ఒక చెంచా నెయ్యి వేసి కలపాలి. ఒక గంట ముందుగానే మూడు చెంచాల బియ్యం నానబెట్టుకోవాలి. బియ్యం అనేది మీ ఇష్టం, వేయచ్చు వేయకపోవచ్చు. ఇప్పుడు కొబ్బరి ఉండను బియ్యపిండిలో పెట్టి రౌండ్గా చేసుకోవాలి. వాటికి బియ్యాన్ని అద్దాలి. తర్వాత ఇడ్లీ పాత్రలో పెట్టి టెన్ మినిట్స్ కుక్ చేయాలి. అంతే, కొబ్బరి జిల్లేడుకాయ రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి మిత్రమా. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మిత్రమా.